రోజు మార్చి రోజు కానీ రోజు వారంలో ఒక నాలుగైదు సార్లు కానీ షుగర్ అరవైకి వచ్చి ఒకసారి కళ్ళు తిరిగి కూర్చోబడితే చాక్లెట్లు ఇవ్వటం పంచదారెళ్లకు అక్కడే ఉంచడం తర్వాత కళ్ళ చుట్టూ ఎట్లాగా వాటర్ వచ్చేసి ఇన్ఫెక్షన్ వస్తే దానికి కూడా డ్రాప్స్ తీసుకొని మేము చాలా ఇబ్బంది పడుతున్నాము చేసి ఉంటే ఫస్ట్ నుంచి నేను చెప్తున్నది ఏంటంటే మేము ఒక నేరం చేసుంటే అరెస్ట్ చేయండి ఆ నేరాన్ని నిరూపించండి నేరం లేకుండా అక్కడ కేసులు పెట్టి నా భర్తను మీరు ఇబ్బంది పెట్టడం అది ఎందుకైనా మీకు విసిరని నేను ఇరవై ఐదు రోజుల నుంచి చెప్తూనే ఉన్నాను నేను ఎత్తను గడపలేదు దగ్గర గడపలేదు న్యాయం కోసం ఆ న్యాయం జరిగిద్దరు నేను మరి ఇక్కడ తప్పంతో ఎంపీ కాబట్టి మా పార్టీకి వచ్చి కేసీ కమిషన్ లెటర్ ఇచ్చుకొని వాళ్ళు మాకు సానుకూలంగా స్పందించారు కేసు పెడతానని చెప్పారు ప్రజలు ఆలోచించాలని మేము ఈ మీడియా ద్వారా మేము మాట్లాడుతున్నాం నా భర్త న్యాయలు చేసి ఉంటే ఎక్కడైనా అరెస్ట్ చేయండి ఒకవేళ చెయ్యకపోతే దానికి పరిహారంగా మేము మా ప్రతీకారాలు మేము తీర్చుకుంటాం అని చెప్పట్లేదు అని ఖచ్చితంగా ఖచ్చితంగా మా వైపు బాగోగుతున్నాడు మాకు న్యాయం జరిగింది దాని మూల్యం మాత్రం ఏదో ఏదో రూపంలో మీకు మాత్రం నేను చెప్తున్నాను నిన్న కాక మొన్న లడ్డు వివాదం తీసుకొచ్చి ఇవన్నీ ఏదో ప్రజలు ఇబ్బంది పెడుతూ ఫ్లడ్ ను ఒక దారి మళ్ళీ ఇచ్చారు గొడవేరు ఒక దారి మళ్ళీ ఇచ్చారు పడవ పడవలను ఒక దారి మళ్ళీ ఇచ్చారు మీరు నోటుకు వచ్చినట్టుగా నీకు బలిహేనలు నీకు బలిహేనోటి వచ్చినట్టుగా ఇష్టాను సార్ ఒకటే అడుగుతున్నా జగన్ అన్నకి సాధ్యమైన హామీలు మీకు ఎందుకు సాధ్యం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాలన మేము కూడా చేస్తామని మీరు కాపీ కొట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారు పాలించినట్టే మేము పరిపాలిస్తాం అంతరం ఎక్కువగా పాలిస్తామని మీరు ప్రజల్లోకి వెళ్ళి హామీలు ఇచ్చి మీరు నెరవేర్చకుండా ఎక్కడ మేము గొంతులు ఎత్తి మాట్లాడతాము గట్టిగా ఎక్కడ మాట్లాడుతామో మా గొంతు నొక్కే నొక్కి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అదే క్రమంలో ఒక దైవ భక్తిని కూడా మీరు వాడుతున్నారు ఒక మనిషికి మనసుకి ఆత్మకి సంబంధించిన విధి అది జగన్మోహన్ రెడ్డి గారు నా నాలుగు కోడల మధ్య నేను బయట చదువుకుంటాను లేకపోతే నేను బయటకు వచ్చి నేను ఇవన్నీ చేస్తానంటే నిన్న కాకుండా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇదే కోటి ప్రభుత్వం ఎలా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ నేను హిందూని మీరు చెప్పండి క్రిస్టియన్ క్రిస్టియన్ కాదు నేను హిందూని అని మీరు చెప్తారా అని చాలెంజ్ చెప్తారు క్రిస్టియన్ ఓట్లు మీకు ఎవరు తక్కర్లేదా ఆ రోజు మీరు బయటకు వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా క్రిస్టియన్ ఓట్లు మా అక్కర్లేదు ఓన్లీ హిందువులు వేస్తే మేము గెలుస్తాము క్రిస్టియన్స్ వద్దు హిందూ ముస్లింస్ వద్దు ఎవరు వద్దు ఓన్లీ హిందువులు హిందువులేస్తే మేము గెలుస్తామని మతాలని అన్ని మతాలను గౌరవించే దేశంలో హిందూ సాంప్రదాయంలో ఏ మతాన్ని నేను పూజించుకోవచ్చు ఏ ఏ దేవుని అయినా మనం ఒక భక్తి మార్గంలో వెళ్తున్నప్పుడు మనం ఆ విధానంలో మనం బ్రతకాలి దాన్ని గౌరవించాలనే సాంప్రదాయంలో నుంచి మానసికంగా ఒక దైవ భక్తిని మనం కరెక్ట్ అవుతున్నాం అంటే ఒక యేసు ప్రభునే తీసుకుంటే ఆయనకి హింస దూరంగా మాట మాట కంటి కంటికొని వద్దు మీరు ఈ విధంగా జీవించండి ఆ మతం మంచిది అని అని అనేక మంది మనోభావాలకు ఇష్టంగా దగ్గరగా వెళ్తే దాన్ని మాట్లాడతారు ఎలక్షన్ ఎలక్షన్ మీరు ఏం చేస్తారు మీరేం చేస్తారు భారతదేశాలు తీసుకోవచ్చు మేము అయితే అని మీరు మాట్లాడాలు చేస్తారు హిందువుల దగ్గరికి వెళ్ళినప్పుడు అన్ని మతాలని మేము గౌరవిస్తున్నాం అన్ని మతాలను మా నాయకుడు గౌరవిస్తున్నాడు మీరు కూడా అలానే ఉండండి ఒక లడ్డు విషయాన్ని తీసుకొచ్చి ఒక దేశంలో ఉన్న పెద్ద టెంపుల్ మీద మీరు అబద్ధ సాక్ష్యూపానికి మా నాయకుడి మీద ముగ్గురు కోటి మేము ముగ్గురు కలిసి ఒక్కడి మీద పడి మీద ఆగం చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్న మా అమ్మకున్న ఒక నాయకుడిని భగవంతుడు చూస్తున్నాడు చెప్తాడని నేను ఖచ్చితంగా చెప్తున్నా న్యాయం జరగాలని నేను ఇప్పుడు వచ్చాను ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు దేవుడు కూడా మా తోడున్నాడు నాకు సహాయం చేస్తాడు అనే ఇప్పుడుతో నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేసే అరాచక పాలన నేను చెప్పాలని నేను మీడియా దగ్గర పిలిచి మాట్లాడడం జరుగుతుంది అయ్యా మీరందరూ మీ అందరికి నా కృతజ్ఞతలు మీరు మాకు చాలా సపోర్ట్ చేశారు మా భర్తకి సహాయం జరుగుతుంది మేలు జరుగుతుందని నేను ఇక్కడికి వచ్చాను అంతవరకు నేను చెప్పగలను మాకు ఏమీ తెలియదు మేము ఎప్పుడు స్టేషన్లకి పోర్టుల చుట్టూ మేము తిరగలేదు మరి మాకు ఈ రాజకీయ భవిష్యత్తు వచ్చిందని కూడా మేము అనుకోలేదు నా భర్త ఎట్లాగే ఈ రాజధానిలో పోరాటాలు చేస్తున్నప్పుడు ఆ నిజంగానే ఆ దళితుల భూముల మీద ఆయన పోరాటం చేస్తున్నప్పుడు మా మీద పెట్టిన ఒక అక్రమ దేశ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఆదించి ఆయన దగ్గర పెట్టుకొని అందనం చేతిలో ఈ పదవి నుంచి ఇక్కడ కూర్చోబెట్టి మళ్ళా సేమ్ అదే స్థితిని మీరు మమ్మల్ని తీసుకొచ్చారు కాబట్టి ప్రజలు చూస్తున్నారు దేవుడు చూస్తున్నారు మేము అందరిలాగా మీరు మా టైం వస్తుంది మేము మిమ్మల్ని దెబ్బ కొడుకోమని చెప్పట్లేదు భగవంతుడు ఏ టైం అయినా ఏ క్షణం అయినా ఎవరినైనా మనం తప్పు చేయలేర ఒక వ్యక్తి మీద మోపునప్పుడు అది ఖచ్చితంగా అనుభవించి తీరాలని మాత్రం నేను చెప్తున్నాను థ్యాంక్ యూ